స్టార్ హీరోలకు మూడు నాలుగు ఫ్లాపులు వచ్చినా పెద్దగా నష్టం ఉండదు. కానీ మీడియం రేంజ్ హీరోలకు మాత్రం వరుసగా మూడు ఫ్లాపులు పడితే మార్కెట్ మీద పెద్ద ఎఫెక్ట్ పడుతుంది. కానీ విజయ్ దేవరకొండ విషయంలో మాత్రం అది జరగడం లేదు. కెరీర్ మొదట్లో పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీత గోవిందం, టాక్సీవాలా లాంటి సినిమాలతో అద్భుతమైన విజయాలు అందుకుని అప్పుడే సాలిడ్ క్రేజ్ తెచ్చుకున్నాడు విజయ్. వీటితో వచ్చిన మార్కెట్ ఇప్పటికీ విజయ్ దేవరకొండను కాపాడుతుంది. Dear Comrade, World Famous Lover, Liger, Family Star లాంటి సినిమాలు డిజాస్టర్ అయినా కూడా విజయ్ దేవరకొండతో భారీ బడ్జెట్ సినిమాలు చేయడానికి ఇప్పటికీ నిర్మాతలు సిద్ధంగానే ఉన్నారు. ప్రస్తుతం విజయ్ చేస్తున్న మూడు సినిమాల బడ్జెట్ వంద కోట్లకు పైనే ఉంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణంలో వస్తున్న కింగ్డమ్ బడ్జెట్ నూట ఇరవై ఐదు కోట్లు. గౌతమ్ తిన్ననూరి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే విడుదలైన టీజర్ చూస్తుంటే సినిమా ఎంత భారీగా ఉండబోతుందో అర్థమవుతుంది. మే ముప్పైన సినిమా విడుదల కానుంది. దీని తర్వాత మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో రాహుల్ సంకీర్తన్ తెరకెక్కించబోయే సినిమా బడ్జెట్ కూడా నూట ఇరవై నుంచి నూట యాభై కోట్ల మధ్యలో ఉందని తెలుస్తోంది. అలాగే రవికిరణ్ కోలా దర్శకత్వంలో దిల్ రాజు నిర్మించబోయే రౌడీ జనార్దన్ బడ్జెట్ వంద కోట్లు. వరుస ఫ్లాపుల్లో ఉన్న విజయ్ దేవరకొండ మీద ఇన్ని వందల కోట్లు పెట్టడం అంటే చిన్న విషయం కాదు. చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నారు నిర్మాతలు. కానీ ఒకవేళ వర్కౌట్ అయితే మాత్రం వాళ్లకు వచ్చే లాభాలు కూడా అలాగే ఉంటాయి. స్టోరీ బాగుంది కదా అని హీరో మార్కెట్, ట్రాక్ రికార్డ్తో పని లేకుండా వందల కోట్లు బాగానే పెడుతున్నారు. అవన్నీ వర్కౌట్ అవ్వాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే విజయ్ దేవరకొండ మీద చాలా పెద్ద జూదమాడుతున్నారు నిర్మాతలు. లక్కీ నెంబర్ తగిలి సినిమాలు హిట్ అయితే ఓకే, లేదంటే ఏరుకోవడానికి ఏమీ మిగలదక్కడ.